Back to news బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. త్వరలో కాంగ్రెస్ లో బీఆర్ఎస్ విలీనం అవుతుందని కేంద్ర హోం సహాయ మంత్రి bandi sanjay హాట్ కామెంట్స్ చేశారు. కేసీఆర్ కు ఏఐసీసీ, కేటీఆర్ కు పీసీసీ చీఫ్, కవితకు రాజ్యసభ సీటు ఖాయమని సెటైర్లు వేశారు. కవిత బెయిల్ కు బీజేపీకి ఏం సంబంధమని ప్రశ్నించారు. ఆ పార్టీని విలీనం చేసుకుంటేనే సిసోడియాకు బెయిల్ వచ్చిందా అని మండిపడ్డారు. బీఆర్ఎస్ ను విలీనం చేసుకుంటే బెయిల్ వస్తుంది అనడం మూర్ఖత్వమని bandi sanjay విమర్శలు గుప్పించారు. త్వరలో కాంగ్రెస్ లో బీఆర్ఎస్ విలీనం అవుతుందని కేంద్ర హోం సహాయ మంత్రి bandi sanjay హాట్ కామెంట్స్ చేశారు. కేసీఆర్ కు ఏఐసీసీ, కేటీఆర్ కు పీసీసీ చీఫ్, కవితకు రాజ్యసభ సీటు ఖాయమని సెటైర్లు వేశారు. కవిత బెయిల్ కు బీజేపీకి ఏం సంబంధమని ప్రశ్నించారు. ఆ పార్టీని విలీనం చేసుకుంటేనే సిసోదియాకు బెయిల్ వచ్చిందా అని మండిపడ్డారు. బీఆర్ఎస్ ను విలీనం చేసుకుంటే బెయిల్ వస్తుంది అనడం మూర్ఖత్వమని bandi sanjay విమర్శలు గుప్పించారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
Soujanya, good evening. అంటే ఢిల్లీ కేంద్రంగా తెలంగాణ రాజకీయాల్లో రసవత్తరమైనటువంటి కామెంట్స్ మాత్రం బయటకు వస్తున్నాయని చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ ప్రధానమైనటువంటి ప్రతిపక్ష పార్టీ త్వరలో బీజేపీలో కలవబోతోంది, బీజేపీలో విలీనం కాబోతోంది అంటూ కూడా ఈ రోజు ఉదయం రేవంత్ రెడ్డి మీడియా చిట్ చాట్ లో కొన్ని హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. సో బీజేపీలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ విలీనం కాబోతోంది, కేసీఆర్ కు గవర్నర్ పదవి ఇవ్వబోతున్నారు, కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవి రాబోతోంది, హరీష్ రావు అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ పాత్రలో ఉంటారు. అట్లా అంతేకాదు బీఆర్ఎస్ కు నలుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు కాబట్టి వీళ్ళను అందులో కలిపితే కవితకు బెయిల్ వస్తుంది. సో సరి సమానంగా నలుగురు రాజ్యసభ సభ్యులు ఇస్తే కవితకు బెయిల్ ఇస్తాం అన్నటువంటి ఉద్దేశంతో ఈ పద్ధతిలో బీఆర్ఎస్ కు బీజేపీకి ఒక డీలింగ్ నడిచిందంటూ కూడా రేవంత్ రెడ్డి ఈ రోజు ఉదయం కొన్ని హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత కేటీఆర్ కూడా ఇందాక ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. నోటికి ఏదొస్తే అది మాట్లాడొద్దు, మేము మాకేం అవసరం, మేము మిగతా ప్రాంతీయ పార్టీల్లో ఎట్లాంటి పురోగతి సాధించారో డిఎంకే లాంటి పార్టీలు కానీ మిగతా ప్రతిపక్ష అంటే మిగతా పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీల్లో ఉన్నటువంటి పరిస్థితులు చూసి అంచనా వేస్తాం, అవసరమైతే ఆ ప్రాంతాలకు వెళ్తాం, వాటిపైన ఒక నిర్దిష్టమైనటువంటి స్టడీ చేస్తామంటూ కేటీఆర్ దానికి రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఇక మరొక వైపు bandi sanjay కూడా దీనిపైన ఒక కీలకమైనటువంటి కామెంట్ చేశారు. రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలకు bandi sanjay కౌంటర్ చేయడం జరిగింది. తొందరలోనే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతుంది, ఇది తథ్యం అంటూ కూడా జోస్యం చెప్తున్నారు. కేసీఆర్ కు ఏఐసిసి ఇస్తారు, కేటీఆర్ కు పిసిసి చీఫ్ ఇస్తారు, కవితకు రాజ్యసభ సీట్ ఇస్తారు, కవితకు బెయిల్ కు బీజేపీకి ఏం సంబంధం అంటూ కూడా మాట్లాడడం జరిగింది. ఒకవేళ కవితకు బెయిల్ రావాలంటే ఇప్పుడు మనీష్ సిసోడియా విషయంలో బెయిల్ వచ్చింది, సో ఒక లీగల్ నామ్స్ ఉంటాయి, దాని ప్రకారం బెయిల్ వచ్చింది. అట్లా అని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీని బీజేపీలో విలీనం చేయలేదు కదా. సో బీఆర్ఎస్ విలీనం చేసుకుంటే బెయిల్ వస్తుంది అనుకోవడం మాత్రం మూర్ఖత్వమే. ఈ లెక్కనైతే ఈ పాటికి ఆప్ను విలీనం చేసుకున్నామా, అందుకే బెయిల్ వచ్చిందా అంటూ కూడా bandi sanjay కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. పదవులు పంచుకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది, అంతే తప్ప మేము ఇట్లాంటి చేర్చుకోవడాలు ఉన్నాయి అంటూ కూడా మాట్లాడడం జరిగింది. ఇక దీంతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టు విషయం అయితేనేమి, డ్రగ్స్ కేసుల్లో కానీ కేసీఆర్ ను కేటీఆర్ ను ఎందుకు అరెస్ట్ చేస్తలేరు, ఎందుకు విచారిస్తలేరు, కేసీఆర్ కు అంటే కాంగ్రెస్ పార్టీ సహాయం చేస్తోంది, వీళ్ళిద్దరు ఒకటే అన్నటువంటి అర్థం వచ్చేలాగా ఈరోజు bandi sanjay కొన్ని కామెంట్స్ చేశారు. సో బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు, అటు కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, బీజేపీ ఒకవైపు, కాంగ్రెస్ పార్టీ ఒకవైపు పోటాపోటీగా బీఆర్ఎస్ పార్టీ మీద కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. కొన్ని బలం చేకూర్చేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, సో బలం చేకూర్చేటువంటి అంశాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా అంటే ఎమ్మెల్యేల చేరిక కానీ, కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యేలు వలస వెళ్లే ఆపరేషన్ ఆకర్షణ గతంలో కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది మనకు తెలుసు. ఇట్లా నేపథ్యంలో ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీలో వలసలు కూడా ఆగిపోయాయి. ఇప్పటికీ 10 మంది చేరారు, ఇంకో 15 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి వచ్చేటువంటి క్రమంలో అంటే ఆపరేషన్ ఆకర్ష్ మీద చేరికల మీద ఎవరు సైలెంట్ గా ఉన్నారు, ఎవరు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏం కామెంట్స్ రావట్లేదు, ఇటు కేసీఆర్ అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏమాత్రం కామెంట్స్ రావట్లేదు. అలా అని చెప్పేసి బీజేపీలోకి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే బీజేపీలోకి వెళ్తే కనుక రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నిక రావాలి, అట్లా గెలిచి మళ్ళీ పార్టీలోకి వెళ్ళాల్సినటువంటి సిద్ధాంతం బీజేపీకి ఉంటుంది. ఇట్లా నేపథ్యంలో బీజేపీతో దోస్తీకి వెళ్తేనే, బీజేపీతో రాజీ పడితేనే కవితకు బెయిల్ వస్తుంది అంటూ చాలా రోజుల నుంచి కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు మీడియాలో కూడా కొన్ని కథనాలు రావడం జరిగింది. సో రాజకీయ వర్గంలో కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతోంది అంటూ ఒక ఒప్పందం కూడా జరిగిపోయింది, రాజీ కుదుర్చుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి బాగా లేదు. సో కేసీఆర్ కూడా అప్పట్లో యాక్టివ్ పాలిటిక్స్ చేసేటువంటి పరిస్థితి కూడా లేదు. సో హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు భుజాలు వేసుకున్నారు. ఈవెన్ ఎన్నికల సరళి, ఎన్నికల టైంలో కూడా అదే జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అన్నటువంటి వార్తలకు బలం అయితే చేకూరడం జరిగింది. బట్ ఈ రోజు రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత bandi sanjay ఒక కౌంటర్ మాత్రం ఇవ్వడం జరిగింది. సో ఏఐసిసి కేసీఆర్ కి ఇస్తారు, కేటీఆర్ కు పీసీసీ చీఫ్ ఇస్తారు, కవితకు రాజ్యసభ సీట్ ఇస్తారు, కవిత బెయిల్ కు బీజేపీకి ఏం సంబంధం అంటూ bandi sanjay మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. బట్ ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీ ఏంటి, నెక్స్ట్ ఏం జరగబోతోంది అన్నది మాత్రం వేచి చూడాల్సిందే.
Right, thank you Srikanth. కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవి ఆశించిన ఆముదాల వలస ఎమ్మెల్యే కూనా రవికుమార్ ఇంకా అలక వీడినట్లు లేదు. గౌతు లచ్చన్న జయంతి సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్యే గౌతు శిరీష, కూనా రవికుమార్ పాల్గొన్నారు. అయితే గౌతు లచ్చన్న విగ్రహానికి పూలమాలలు వేసి తనకు వ్యక్తిగత పనులున్నాయని కూనా రవికుమార్ అక్కడి నుంచి వెళ్లిపోయారు. వేదిక పైకి కూడా రాకుండా కూనా అక్కడి నుండి బయలుదేరారు.
అలాగే మన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి బొగ్గు రామ్మూర్తి గారికి, అలాగే మన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి బొగ్గు రామ్మూర్తి గారికి, అలాగే మన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి బొగ్గు రామ్మూర్తి గారికి, అలాగే మన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి బొగ్గు రామ్మూర్తి గారికి, అలాగే.
కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవి ఆశించిన ఆమదాల వలస ఎమ్మెల్యే కూనా రవికుమార్ ఇంకా అలక వీడినట్లు లేదు. గౌతు లచ్చన్న జయంతి సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్యేలు గౌతు శిరీష, కూనా రవికుమార్ పాల్గొన్నారు. అయితే గౌతు లచ్చన్న విగ్రహానికి పూలమాలలు వేసి తనకు వ్యక్తిగత పనులున్నాయని కూనా రవికుమార్ వెళ్లిపోయారు. వేదిక పైకి కూడా రాకుండా కూనా అక్కడి నుండి బయలుదేరారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు.
సౌజన్య, కోన రవికుమార్ ఇంకా అలకవేయలేదంటే ఇవాళ జరిగిన సంఘటన నిదర్శనం. ఎందుకంటే ఇవాళ గౌతు లచ్చన్న జయంతి సందర్భంగా ఆ గౌతు లచ్చన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు శ్రీకాకుళంలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష కూడా పాల్గొన్నారు. ఇదే కార్యక్రమం పాల్గొన్నటువంటి ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ లచ్చన్న విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం తనకు వ్యక్తిగత పనులున్నాయని కూడా వెళ్ళిపోవడం జరిగింది. అలాగే అతను వేదిక మీద పిలిచినప్పుడు కూడా ఆయన రాలేదు. ఇదంతా కూడా కారణం ఆయన మంత్రి పదవి ఆశించారు. ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు అవుతున్న నేపథ్యంలో ఆయనకి ఎటువంటి పదవి కూడా దక్కలేదు. నామినేటెడ్ పదవి కూడా ఇస్తానన్నా పదవి కూడా దక్కలేదు. ఎందుకంటే గత ప్రతిపక్ష పార్టీలో ఉండగానే ఆమదాల వలసలో చాలా కేసులు, గొడవలు మొత్తం టీడీపీ తరఫున ఆయన గట్టిగా నిలబడ్డారు. స్వయాన స్పీకర్ ఆయన బావగారు అవుతారు. స్పీకర్ స్వయాన బావ అవుతాడు. ఆ స్పీకర్ను కూడా వ్యతిరేకించి కుటుంబాన్ని కూడా కాదని టీడీపీ తరఫున గట్టిగా నిలబడ్డారు. టీడీపీ కార్యకర్తలపై, టీడీపీ నాయకులపై కేసులు పెట్టినప్పుడు కూడా ఆయన చాలాసార్లు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి గొడవ చేయడం జరిగింది. అరెస్ట్ చేయడం, ఎన్ని గొడవలు ఎదుర్కొన్నారు. టీడీపీ పార్టీని అక్కడ బతికించారు. ఉత్తరాంధ్రలో చాలా కీలకంగా ఆయన మీద కేసులు పెట్టడం కానీ, ఆయన హింసించడం కానీ ఇవన్నీ జరిగినాయి. స్వయాన ఆయన బావ స్పీకర్ కావడంతో అప్పట్లో పోలీసులు కూడా ఆ బలం ఉపయోగించి ఈయనపై చర్యలు తీసుకునేవారు. ఇటువంటివన్నీ ఎదుర్కొని ఆయన స్వయాన ఆయన భావన ఓడించి గెలవడం ఒక సంచలనమే. స్పీకర్ని ఓడించడం ఈ నేపథ్యంలో ఆయన తప్పనిసరిగా కూడా ఉత్తరాంధ్ర నుంచి పదవ స్థానాన్ని ఇచ్చారు. కానీ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి సామాజిక సమీకరణలు, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న సామాజిక సమీకరణల నేపథ్యంలో ఆయనకి పదవి దక్కలేదని అసంతృప్తి అయితే ఇంకా ఉంది. గత కొంతకాలంగా ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొంతమంది నేతలు, ముఖ్య నేతలు, టీడీపీ నేతలు కూడా ఆయన్ని బుజ్జగించే ప్రయత్నం కూడా చేశారు.
ఏదైనా ఏపీఐసిసి పదవి ఇద్దామని లేకపోతే ఇంకోటి వస్తాను ఇంకోటి వస్తాను చెప్పినప్పుడు కూడా ఇంతవరకు ఎటువంటి పదవి కూడా ప్రకటించలేదు. దీంతో ఆయన మిన్నకుండిపోయారు. కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారు తప్ప యాక్టివ్ గా ఎక్కడ ఉండలేదు. సహజంగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మిగిలిన ఎమ్మెల్యేల కంటే కార్యకర్తల కంటే అందరికంటే ముందుండి అన్ని కార్యక్రమాలు నడిపిస్తారనుకున్న కూన రవికుమార్ తన అసంతృప్తి కారణంగా చాలా వెనకబడిపోయారు. ఎక్కడ కూడా కార్యకర్తలతో నాయకులతో కూడా ఎక్కడ కలవట్లేదు. ఈ నేపథ్యంలో ఇవాళ గౌతులక్ష్మి కార్యక్రమంలో మరోసారి కూన రవికుమార్ అసంతృప్తి అయితే బయటపడిందని చెప్పొచ్చు Soujanya.
Right, thank you Vasu.